చిన్నది మా శాతనైంది ఇంకా అదే.
ఆగండి ఆగండి, ఆ, పట్టుకో, పట్టియండి.
పట్టి పట్టి తలను పట్టి. తలను పట్టి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
బయటికి తీసే ఇట్లా.
అతని సైడ్ పెట్టేది దయాకర్, పూలు వేస్తారు కదా, అతని సైడ్ పెట్టు ఉద్బత్తి.
సరే, అగరబత్తి మళ్ళీ అంటున్నాను.
టైల్స్ సెట్ అవుతుంది.
సన్నగా ఉంటే టైల్స్ ఎక్కడ పోతుంది?
లేకుండానే.
ప్రెసిడెంట్.
పూలు వేసేస్తారు. పూలు
తాత తాగొట్టి నీళ్ళు.
వస్తుంది తమ్ముడు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఓకే.
గ్రామ అంబేద్కర్ తరపు నుండి శుభాకాంక్షలు తెలుపుతూ, ఉస్కి ఏసీకరణ శుభాకాంక్షలు ఉసి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అసెంబ్లీలో తీర్మానించినందుకు మనం గ్రామ తరపు నుండి కాదు రాష్ట్ర తరపు నుండి శుభ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ అంబేద్కర్ మన రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ మన గ్రామ తరపు నుండి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.
జై భీమ్. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు బలీద్పల్లి గ్రామం అడ్డాకుల మండలంలో చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఆ యొక్క ప్రపంచ మేధావి కొనియాడే దినంగా మనం అందరం ఈరోజు గుర్తించాలి. మరి అంబేద్కర్ గారు భారతదేశానికి ఎనలేనటువంటి సేవలు అందించి ఒక రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించిన వ్యక్తిగా మనం ఈరోజు భారతదేశంలో గుర్తిస్తున్నాము. మరి ముఖ్యంగా ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో ఎన్నో రకాలమైనటువంటి విషయాలు పొందుపరిచి ఈ దేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అందించినటువంటి ముఖ్య వ్యక్తిగా ఈరోజు పేరు పొందిన వ్యక్తిగా మనం అందరం కూడా గుర్తించుకోవాల్సిన విషయము. ఎందుకంటే ఆయన ఒక బడుగు బలహీన వర్గానికి చెందిన వ్యక్తి. ఎన్నో రకాలుగా ఆయన బాల్యం నుంచి ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఆయన చిన్నతనం నుంచి కూడా అస్పృశ్యతను ఎదుర్కొన్న వ్యక్తిగా మరి ఆయన ఎన్నో బాధలు ఎన్నో బాధలకు గురి కావడం జరిగింది. మరి ఇట్లా ఈ విధంగా ఏ విధంగా అయితే దీన్ని ఎదుర్కోవాలని చెప్పేసి అని ఆలోచించి ముఖ్యంగా చదువు చదువు అనేటువంటిది ఉంటే మనం అంతా కూడా చదువు ద్వారానే దేన్నైనా సాధించవచ్చు అని చెప్పేసి అని ఆయన మరి అమెరికాలో ఆక్స్ఫర్డ్ మరి యూనివర్సిటీలో చదువుకొని చాలా పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఆయన ఎన్నో డిగ్రీలు చదివి చేసుకొని పూర్తి చేసుకొని మరి ఈరోజు భారతదేశానికి ముఖ్యంగా రాజ్యాంగాన్ని అందించిన వ్యక్తిగా భారత రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎస్సీ వర్గీకరణ అనే దానిపైన ఆలోచన చేసినట్టయితే మరి మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి మూడు దశాబ్దాలు దశాబ్దాలుగా పోరాటం చేసినటువంటి ఒక మంచి మేధావి అయినటువంటి వ్యక్తి మన మందకృష్ణ మాదిగ గారు. ఆయన మూడు దశాబ్దాలుగా ఒక ఎస్సీ కుల వర్గం కొరకు ఎంతో పోరాటం చేసి ఆ వర్గీకరణ సాధించినటువంటి వ్యక్తిగా ఈరోజు మనందరం గుర్తు చేసుకుంటున్నాం. మరి ఈ పోరాట ఫలితమే ఈరోజు ఎస్సీలకు ఏబిసి మూడు వర్గాలుగా విభజన జరిగి యాభై తొమ్మిది కులాలు సమానమైనటువంటి ఉద్యోగంలో కానీ విద్యలో కానీ ఆ సమాన వాటా అందించే విధంగా మరి ఈరోజు వర్గీకరణ చేపట్టినందుకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి అంబేద్కర్ జయంతిని పురస్ పురస్కరించుకొని ఆయా ప్రభుత్వాలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై భీమ్.
ఓకే, అందరికీ జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై నాలుగవ జయంత్యోత్సవాలను బలిపల్లి గ్రామంలో చాలా ఘనంగా నిర్వహించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. దీనిలో గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, యువకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. కులాలకు అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసి ఈ యొక్క జయంత్యోత్సవాలను నిర్వహించడం అనేది మంచి విషయంగా భావిస్తున్నాము. మరి ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను నెరవేర్చడం కోసం ఆయన అణగారిన ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అణగారిన వర్గాల వారి కోసం అలుపెరగని పోరాటం చేసినటువంటి యోధుడు. ఆయన యొక్క కృషి లేనట్లయితే ఈనాడు ఈ యొక్క అణగారిన వర్గాల వారు చాలా దయనీయమైనటువంటి స్థితిలో ఉండేటువంటి వారు. మరి ఆయన కృషిని అందరం కూడా మననం చేసుకోవాలి. ఈ క్రమంలో రాజ్యాంగాన్ని, ఆయన యొక్క మేధా సంపత్తిని ప్రపంచమంతా గుర్తెరిగి భారత రాజ్యాంగ నిర్మాణానికి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన ఆశయాలను మనమందరం కూడా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది. అంటే ఏ సామాజిక వర్గం వారైనా సరే అభివృద్ధి చెందాలి అంటే విద్య అనే ఏకైక మార్గమని ఆయన సూచించడం జరిగింది. మరి ఆయన చూపించేటువంటి వేళ్ళు చూస్తే నువ్వు ఎటు వెళ్ళినా సరే నీ వెంట నీ కులం వస్తుంది, ఆ తర్వాత భారత రాజ్యాంగం వస్తుందని చెప్పేసి సూచికగా ఆయన వేలును ఇలా ఎత్తి చూపించడం జరుగుతుంది. అంటే మన కులం మన వెంట ఉన్నప్పుడు మన రాజ్యాంగం అనేది మనకు రక్షణగా వెనుక వస్తుంది అని చెప్పేసి సూచికగా ఆయన యొక్క సింబాలిక్గా మనము ఆయన విగ్రహాలను మనం పెట్టడం జరుగుతుంది. విగ్రహాలు పెట్టడం వలన మాత్రమే కాదు, ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే ఒకవేళ విగ్రహాలు లేకపోతే అంబేద్కర్ అనే ఆశయాలు అనేవి కూడా కనుమరుగైపోతాయి అనేటువంటి ఉద్దేశం చేత ఆయన యొక్క విగ్రహాలను ఏర్పాటు చేయడం, ఆయన యొక్క ఆశయాలను గుర్తు చేసుకోవడం కోసం ఆయన విగ్రహాలను పెడుతున్నాం. కానీ ఆయన పూజించడం కోసం కాదు, ఆయన ఆశయాలను నెరవేర్చడం కోసం. కాబట్టి ఈ యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ వెనుకబాటుతనాన్ని తొలగించడం కోసమే ఈ యొక్క రిజర్వేషన్లు అనేటివి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా జనాభా ప్రాతిపదికన, ఈ యొక్క జనాభా ప్రాతిపదికన చూస్తే ఈ యొక్క సామాజికంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో ఆర్థికంగా, రాజకీయంగా వాళ్ళని అభివృద్ధి పరచడమే ముఖ్య ఉద్దేశంగా ఈ యొక్క రిజర్వేషన్స్ అనేటివి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రము ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కోసం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి చొరవ చొరవ అనేది చాలా అభినందనీయం. అలాగే కేంద్ర ప్రభుత్వం వారు కూడా ఈ యొక్క వర్గీకరణ విషయంలో సానుకూలంగా ఉండటం అనేది మంచి పరిణామం. ఈ విషయంలో వారికి మనము పార్టీలకు అతీతంగా కృతజ్ఞతలు తెలియచేయవచ్చు. మరి అలాగే చూస్తే మన జీవితాలను మార్చుకోవాలంటే ఏకైక మార్గం చదువు మాత్రమే. కాబట్టి చదువుదాం అనేది ఆయన యొక్క నినాదం. జ్ఞానం అనేది సంపాదించినట్లయితే ఈ యొక్క ప్రపంచం అంతా దాసోహం అంటుందని ఉద్దేశం చేత ఈ యొక్క చదువుకు ప్రాధాన్యత ఇవ్వమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. ఆయన యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరూ కలిసి నెరవేర్చాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్.